ఏమన్నారంటే, మానసికంగా ఎవరైనా బాగలేకపోతే మీరు చెయ్యెత్తి చూపించండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము అన్నారు. వాక్యం మొత్తం బాగా విన్నాడు నాన్న. విన్న తర్వాత మానసికంగా అవును నాకు ఆరోగ్యం బాగాలేదు కదా అని చెయ్యెత్తి చూపించినాడు. ప్రార్థన అయిపోయే వరకు, చివరి ప్రార్థన బెనడిక్షన్ అయిపోయేసరికి ఆయన కంప్లీట్గా స్వస్థత నొందినాడు. అంతేకాకుండా మానసికమైన స్వస్థతే కాకుండా ఆత్మీయంగా కూడా స్వస్థత కలిగింది. అంటే రక్షణ కార్యం జరిగింది ఆయనలో. ఈయన నిజమైన దేవుడు అని ఆయన తెలుసుకోగలిగినాడు. ఆ తర్వాత ఇంక ఉద్యోగరీత్యా హైదరాబాద్ రావాల్సి వచ్చింది. ఒక్కడే వచ్చినాడు, చేతిలో ఒక రూపాయి లేకుండా. ఇంకా మా మా మాకున్న అక్కడ ఆస్తులు అన్నీ కూడా మా నాన్నగారి నాన్నగారు అక్కడ కొద్దిగా ఆయనకి మెంటలీ రిటార్డెడ్, అంటే కొద్దిగా మతిస్థిమితం లేక ఆయన చనిపోవడం వల్ల ఉన్నన్ని రోజులు అక్కడ కష్టపడి అంతా కూడా చూసుకున్నాడు. తర్వాత ఒక వయసు వచ్చింది, పక్కింటి వారు వాళ్ళందరూ కూడా కొద్దిగా హేళనగా చేస్తున్నారు మా నాయన్ని. ఇంత బాగా చదువుకున్నావు నువ్వు, ఇంకా ఇంటి పని పొలం పని చేస్తూ ఉన్నావేంటి అని హేళనగా చూడడం వల్ల, నేను ఇంత కష్టపడి నా కుటుంబం కోసం చేస్తూ నా తమ్ముడిని నేను అమెరికా పంపించాను, ఇప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్, నా అన్నయ్యని నేను చదివించాను, వాడు కర్నూలులో గవర్నమెంట్ కాలేజ్కి లెక్చరర్, ఇప్పుడు ప్రిన్సిపల్గా ఉన్నాడు, ఇంత ఉన్నతమైన స్థానంలో వాడిని పెట్టాను నేను కష్టపడి చదువుతూ కూడా, నేను మధ్యవాడిని అయినా కూడా, అయినా వీళ్ళు ఎందుకు ఇటువంటి మాటలు అంటున్నారని చెప్పి ఆ కోపంతో హైదరాబాద్కి ఒక రూపాయి తీసుకోకుండా వచ్చినాడు. వచ్చిన తర్వాత అక్కడ మెల్లిగా ఒక చిన్న ఉద్యోగంలో జాయిన్ అయినాడు. జాయిన్ అయిన తర్వాత డబ్బులు లేవు, ఏమీ లేవు, తిండి తినక కష్టపడుతూ అక్కడే ఉద్యోగం చేసుకుంటూ ఒక చిన్న మందిరం అక్కడ ఫిలదెల్ఫియా ప్రార్థనా మందిరం అని ఎల్బీ నగర్లో, హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ఎవరో ఒక రెంటెడ్ హౌస్లో కూడుకుంటా ఉంటే ఆ మందిరానికి వెళ్ళడం కొనసాగినాడు. మా నాన్నమ్మకి కానీ వీళ్ళందరికీ కానీ వీడు పోయి ఏదో మతం నమ్ముకున్నాడు, తక్కువ కులము తక్కువ మతాన్ని నమ్ముకున్నాడు, వీడు మన పరువు తీస్తూ ఉన్నాడు అని లేనిపోని మాటలు అంటూ అంటా ఉన్నారు వాళ్ళు. వారు ఎన్ని అన్నా కూడా నాన్న ఏమీ పట్టించుకోలేదు. ఏదేమైనా దేవుడు నన్ను ఇక్కడికి పంపించినాడు అని చెప్పేసి తర్వాత దేవుడు వాక్యం చదువుతూ ఉంటే, ఏం ప్రభావ మళ్ళీ ఊరికి వెళ్ళాలా అన్నప్పుడు, లేదు, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానమే, నీ జనము నీ స్వంత జనము నీ స్వదేశంను విడిచిపెట్టి నువ్వు అక్కడికి వెళ్ళాలి అని దేవుడు మాట్లాడినప్పుడు, అవును కదా, నేను ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు, దేవుడు ఇంత స్పష్టంగా మాట్లాడినప్పుడు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇంకా అక్కడే ఉన్నాడు. తర్వాత మా అమ్మ మాత్రం, మా నాన్న ఒక పక్కన ప్రార్థన చేసుకొని అక్కడ మోకాళ్ళ మీద ఉండి బైబిల్ చదువుతూ ఉంటే మా అమ్మ పక్కన గంట కొడుతూ ఉండేది దేవుళ్ళకి. గంట కొడుతూ ఆమె పూజలు ఆమెవి, ఈయన ప్రార్థన ఈయనది. ఏంది ఇది ఈ విధంగా జరుగుతూ ఉందని మా నాన్న ఎన్నో రాత్రులు ఉపవాసం ఉండి, ఆయన సాయంత్రం తినకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడు. ఏం చేస్తావో నాకు తెలియదు ప్రభా, నా భార్యకి నేను మాత్రం సువార్త చెప్పను, కానీ నువ్వు ఆయన ఆమెను ఎట్లాగోలాగా రక్షించు అన్నప్పుడు ఇంట్లో కూడికలు జరుగుతూ ఉంటుంటే మెల్లిమెల్లిగా అమ్మ కూడా వాక్యం వింటూ, ఒకనాడు నాన్న ఇంటికి వచ్చేవరకు ఆఫీస్ నుంచి ఇంట్లో ఉన్న విగ్రహాలు పటాలన్నీ తీసుకుపోయి రోడ్డు మీద పడేసింది. ఏంది ఇక్కడ పడేసినావు అంటే, నీతో మాట్లాడిన దేవుడు నాతో కూడా మాట్లాడినా ఎప్పటి నుంచి అవి మొక్కేది లేదు అంది. అనేవరకు బాగుంది అని చెప్పి ఇంకా ఆ రోజు నుంచి ఇద్దరు కలిసి మందిరానికి వెళ్ళడము. తొంభై ఐదు ఆగస్టు నిన్న నిన్నటి దినమున పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం వాళ్ళిద్దరు కూడా సంఘంలో బాప్తీసం సాక్ష్యంలో వాళ్ళు పాల్గొన్నారు. ఆ రోజు బాప్తీసం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా హెబ్రోన్ వాళ్ళు, అంటే హెబ్రోన్ మెయిన్ బ్రాంచ్ నుంచి వచ్చారు. నాన్న ఒక విశ్వాసాన్ని నమ్మకాన్ని చూస్తూ చూసి నువ్వు కూడా ఇక్కడ సంఘ పెద్దగా ఉండాలి, బాధ్యత గల సహోదరుడుగా ఉండాలి అంటూ వాళ్ళు నియమించడం జరిగింది.
తర్వాత రెండు వేల ఒకటిలో అనుకోకుండా నాన్నకి సడన్గా ఉద్యోగం పోవడము. ఉద్యోగం పోయిన తర్వాత నాన్న ఏంటి నాకు ఈ ఉద్యోగం పోయింది అని దేవుడిని అడుగుతూ ఉంటే దేవుడు అప్పుడు మాట్లాడిందంటే ఇది ఒక పరీక్ష మాత్రమే నీకు, ఉద్యోగం పోవడం కూడా దేవునిలోకి వచ్చిన తర్వాత తప్పకుండా పరీక్షలు అనేవి వస్తాయి. ఎప్పుడు కూడా జీవితం అనేది సుగమంగా ఉండదు, కొన్ని ముళ్ళబాటల ద్వారా వెళ్తూ ఉండాలి. ఇది మొదటి పరీక్ష అన్నట్టుగా దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. సరే ప్రభా, ఉద్యోగం పోయింది. మరి కొన్ని రోజులైన తర్వాత అంతుపట్టని వ్యాధి ఒకటి వచ్చింది. ఏంటి ప్రభా ఈ వ్యాధి అని చెప్పి ఎన్నో హాస్పిటల్స్ తిరిగినాడు. కేర్, యశోద, బసవతారక, ఇలా కనిపించిన హాస్పిటల్స్ అన్నీ తిరిగాడు హైదరాబాద్లో. ఏది తిరిగినా కూడా ఎక్కడా కూడా ఈ రోగం ఏంటో అంతుపట్టలే అంతు అంతుపట్టడం లేదు, ఈ రోగాన్ని మేము కనిపెట్టలేము అని డాక్టర్లు కూడా ఇంకా చేతులు ఎత్తేసినారు. లాస్ట్కి ఒక్క హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తే మాత్రం అక్కడ విండ్ పైప్ అంటే మన గొంతు అన్నవాహిక అంటారు కదా, దీంట్లో ఇది బ్లాక్ అయిపోయింది. ఏంటిది బ్లాక్ అయిందా అని చూస్తే దానిలో క్యాన్సర్ ఉంది. ఆ క్యాన్సర్ దగ్గర దగ్గర ఒక ఐదు సెంటీమీటర్ల పొడవు ఉన్న క్యాన్సర్ ఇక్కడ ఉంది. ఉన్న తర్వాత డాక్టర్స్ని అడిగితే నీకు క్యాన్సర్ ఉందయ్యా, నువ్వు ఇంకా బతకవు, చనిపోతావు, ఒక పని చెయ్యి, నువ్వు ఎల్ఐసిలో కూడా చేస్తున్నావు కదా ఏజెంట్గా, ఒక పని చేసేయి మరి, ఎవరికి తెలియకుండా నువ్వు ఒక ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఎల్ఐసి పాలసీ చేసేసుకో, నువ్వు చనిపోయిన తర్వాత నీ భార్య పిల్లలకి పనికొస్తుంది అంటే, నేను ఒక ఐదేళ్ల కిందటైతే ఈ పని చేసేవాడినేమో అంటే, ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నేను న్యాయంగా ఉండాలి, నేను ఆ పని చెయ్యను, నేను చనిపోతున్నానని తెలిసి పాలసీ చేయడం అనేది అన్యాయం, అది అది అవినీతి గవర్నమెంట్ రూల్ ప్రకారం కూడా, నేను ఆ విధంగా చేయకూడదు, నేను అటువంటి నా రోగాలను దాచిపెట్టి నేను ఎల్ఐసి పాలసీ చేయకూడదు. ఎల్ఐసి పాలసీ చేసేటప్పుడు నీకేమైనా రోగాలు ఉన్నాయా, ఏం రోగాలు ఉన్నాయో చెప్పండి అని రాసుకుంటారు వాళ్ళు. కాబట్టి అవన్నీ కూడా నేను దాచిపెట్టి నేను అటువంటి పాలసీ చేయను, నేను చనిపోయిన తర్వాత నేను చూసుకోకపోయినా నా పర్లేదు, నా దేవుడు వాళ్ళని, నా బిడ్డల్ని, నా భార్యను చూసుకోగలరులే అని చెప్పి నేను ఎల్ఐసి పాలసీ చేయనని చేయలేదు. చేయనప్పుడు మా నాన్న అందరూ ఈయన ఏదో బుద్ధిహీనుడు, ఏంది వాళ్ళ పిల్లల కన్నా భవిష్యత్తు చూడ చూడని కూడా చూడట్లేదు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు చూడాలి కదా అని చెప్పి వెటకారంగా మాట్లాడినారు. అయినా నేను చెయ్యను అని చెయ్యలేదు, చాలా మొండిగా ఉన్నాడు. దాని తర్వాత బంధువులకు విశ్వాసులు కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఏంటి ఏంటి నాగిరెడ్డి గారు మీకు క్యాన్సర్ వచ్చిందంటే అయ్యో పాపం అన్నప్పుడు మీరేం భయపడకండి అని ఈయన వాళ్ళకి ధైర్యం చెప్పేవాడు. వాళ్ళు బయటకు వచ్చి మేము మీకు ధైర్యం చెప్దాం అనుకుంటే ఆయనే మాకు ధైర్యం చెప్పి పంపిస్తున్నాడు, ఈయన ఎక్కడ మనిషి అంటే దేవుడు అట్లా ఆయనకు అంత ధైర్యం ఇచ్చినాడు అని తర్వాత అర్థమైంది. ఒకేసారి బరువు కూడా డెబ్బై ఐదు కిలోలు ఉండే మనిషి ముప్పై ఐదు కిలోలకు పడిపోయినాడు. వాంతులు, విరోచనాలు, ఇంక మొత్తం అస్థి పంజరంలాగా మారిపోయినాడు మనిషి. ఇంకా అలా అయిపోయిన తర్వాత నాన్నకు ఒకే ఒక కోరిక ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని తీసుకొని పోయి నా ఊరిలో నాకున్న బత్తాయి తోటలో నాకు అక్కడ సమాధి చెయ్యాలి. ఎందుకు అలా చెయ్యాలి అని అంటే, నా సమాధి నా బాడీని తీసుకొని అక్కడ ఊరేగింపుగా తీసుకుపోతున్నప్పుడు ముందు ఇద్దరు సేవకులు ఉండి వాక్యం ప్రకటిస్తూ ఉండాలి, నా ఊర్లో సువార్త ప్రకటించబడాలి, అది నాకు కావాల్సిన నాకు చివరి కోరిక. కాబట్టి నా ఊర్లో సువార్త ప్రకటించడం కొరకు మాత్రమే నా బాడీని తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, లేదంటే హైదరాబాద్లో పెట్టుకోవచ్చు, కానీ నాది ఎట్లయినా సరే సువార్త ప్రకటన చేయాల్సిందే. మా ఊర్లో అనేక మంది రెడ్డి గారు, యాదవులు ఇలా ఎంతోమంది ఉన్నారు అక్కడ ఊర్లో. వాళ్ళందరూ కూడా అక్కడ చర్చికి పోవాలంటే అక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళ మధ్యలో చర్చ్ ఉంది, ఆ చర్చికి మేము పోము, వాళ్ళ వీధుల గుండా వెళ్ళము అంటే నాన్న ఒక్కడే వాళ్ళ వీధుల గుండా వెళ్ళి ఆ చర్చిలో మొత్తం బూజంతా దులిపి, పాస్టర్ కూడా లేకపోతే ఆయన వెళ్ళి అక్కడ వాక్యం చెప్పి ఆదివారం రోజు బైబిల్ స్టడీలు సంఘ ప్రార్థనలు తీసుకొని వచ్చేవాడు. అటువంటిది తారతమ్యాలు ఏవి ఉండకూడదు, కుల తర కుల కులం గురించి మతం గురించి తారతమ్యాలు ఉండకూడదు ఊర్లో అని చెప్పి అందరినీ కూడా ఇంటికి పిలిపిస్తాడు, ఏ కులమైనా ఏ మతమైనా కూడా. కానీ మా బంధువులకు అది ఇష్టం లేదు, ఈయన ఏంటి ఇలా చేస్తున్నాడు అని. కాబట్టి నాన్న ఈ విధంగా బత్తాయి తోటలో నాకు చెయ్యాలి అన్నప్పుడు ఆ రోజు రాత్రి నాన్న పడుకున్నారు. పడుకున్నప్పుడు చిన్న కల వచ్చింది నాన్నకి. ఏంటంటే ఒక దైవజనుడు వచ్చినాడంట, ఆ కలలో ఒక సేవకుడు వచ్చినారు, మా నాన్నని కలిసినారంట. కలిసిన తర్వాత చనిపోయిన మనిషి అంటే చనిపోయిన బాడీని లేపినారంట ఆయన ప్రార్థన చేసి. లేపిన తర్వాత నాన్న నిద్ర లేచారు. నిద్ర లేచిన తర్వాత అప్పుడు నాన్నకు అర్థమైంది ఏంటంటే, ఓహో అంటే నాకు మరణం సంభవింపదన్నమాట, దేవుడు మరణం వరకు తీసుకెళ్ళినాడు అంచుల వరకు, నన్ను ఇప్పుడు దేవుడు మళ్ళీ రక్షిస్తాడు, నా బరువు పోయింది, మళ్ళీ నేను బరువు పెరుగుతాను, నాకేమీ కాదు, ఇది కేవలం దేవుని మహిమపరచడానికి మాత్రమే దేవుడు ఇంకొక పరీక్ష గుండా నన్ను తీసుకుని వెళ్తున్నాడని నాన్నకు అర్థమైపోయింది. అర్థమైపోయి సరే అయితే నేను ఇంకా మరణించను అని బంధువులందరూ అంటే నేను చావను నాకేం కాదు అని అంత అంత కాన్ఫిడెంట్గా చెప్పేవాడు. కాన్ఫిడెంట్గా చెప్పేది వాళ్ళకి అర్థం కాలేదు. డాక్టర్ ఏమో చనిపోతాడు అన్నారు, నువ్వేమో బతుకుతాను అంటారు. అంటే డాక్టర్ కన్నా పరమ వైద్యుడు నా యేసుక్రీస్తు ప్రభు, ఆయనతో నాతో ఆయన నాతో మాట్లాడినాడు నేను రాత్రే, నేను మరణించను అని ఆ విధంగా చెప్తూ ఉండేవాడు. తర్వాత కొన్ని రోజులకి అది పూర్తిగా కూడా క్యాన్సర్ తగ్గిపోతా తగ్గిపోతూ కొన్ని రోజులకు పూర్తిగా తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత అర్థం కాలేదు వీళ్ళందరికీ, ఏంటి క్యాన్సర్ ఎలా తగ్గిపోయింది. చర్చిలో కృతజ్ఞత కూడిక పెట్టుకున్నాం, ఇంట్లో పెట్టుకున్నాము, అందరూ కూడా చాలా సంతోషించినారు, చాలామంది ప్రార్థన చేసినారు ఉపవాసం ఉండి. అందరూ సంతోషించిన తర్వాత అదే సంవత్సరం మళ్ళీ అక్టోబర్ నెలలో బ్రెయిన్లో క్యాన్సర్ వచ్చింది. బ్రెయిన్లో క్యాన్సర్ ఐదు సెంటీమీటర్ల పొడవు, నాలుగున్నర సెంటీమీటర్ల వెడల్పు బ్రెయిన్లో క్యాన్సర్. ఇంకా డాక్టర్స్ అన్నారు లాస్ట్ స్టేజ్ వచ్చేసింది, నాలుగు గంటల్లో ఈ మనిషి చనిపోతాడు, మీ బంధువుల్ని వీళ్ళందరినీ పిలిపించుకోండి, ఇంకా బాడీని తీసుకెళ్ళిపోవాలి మీరు అన్నారు. బాడీని తీసుకెళ్ళిపోవాలి అన్నప్పుడు నాన్న ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాడు. ఏంటంటే, ప్రభువా నన్ను ఈ లోకంలో ఉంచింది దీని కొరకేనా, నేను మరణమే మరణం పొంద మరణం చెందవలసిందేనా, ఇంకా ఇంత త్వరగా మరణం చెందాలా, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి, వయసు చూస్తేనేమో నా భార్య పరిస్థితి ముప్పై ఒకటి ముప్పై రెండు, పిల్లలు చూ పిల్లల పరిస్థితి చూస్తే ఇద్దరు కూడా ఇంకా స్కూల్కి వెళ్ళే వయసు, ఇంత చిన్న వయసులో నేను చనిపోవాలా ప్రభువా అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇంకా ఆ సమయంలో మా నాన్నగారు అత్తగారు అంటే మా అమ్మ వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో బెడ్ మీద మా నాన్న పడుకొని ఉన్నారు. ఆయన గుండెల మీద పడి ఏడుస్తూ ఉంది, నాగిరెడ్డి ఇంకా చనిపోతున్నావా అని ఏడుస్తూ ఉంటే నాన్న తల ఇలా పడిపోతూ ఉంది కుడివైపుకి, ఇంకా అంటే స్ప ఇంకా ఆయనకి అన్కాన్షియస్ అయిపోతూ ఉన్నాడు అతను, ఆ మనిషి ఇంకా మన స్మృతి లేదు ఇంకా ఆయనకి లేకుండా ఇలా పడిపోతూ ఉంటే మూడోసారి ఇలా పూర్తిగా బెడ్ మీద తల వాలుస్తూ ఉన్న సమయంలో ఒక స్వరం వినిపించింది, ఆ స్వరం ఏంటంటే భయపడకుము అని వినిపించింది. భయపడకుము అన్నప్పుడు కొద్దిగా తల పైకెత్తినాడు. రెండోసారి మరలా భయపడకుము అని గట్టిగా వినిపించింది. ఇంకొంచెం పైకెత్తినాడు. మూడోసారి ఇంకా గట్టిగా బిగ్గరగా భయపడకుము అని చెప్పి వినిపించింది. భయపడకుము, నేను నీకు దీర్ఘాయువును ఇస్తాను అని చెప్పి ఒక స్వరం వినిపించింది. వినిపించిన తర్వాత పది రోజుల నుంచి కాళ్ళు చచ్చుబడిపోయినాయి, బాడీలో ఏ పార్టు పనిచేయట్లేదు, మొ తలకాయ తప్ప. మంచం మీద పడిపోయి ఉన్న వ్యక్తి తర్వాత వెంటనే మా అత్త, వాళ్ళ అత్త అక్కడ కూర్చొని ఉంది కదా, బెడ్ పక్కన కూర్చొని ఏడుస్తుంది కదా, ఆమెను చూసి ఏం బాధపడకు, దేవుడు నన్ను బతికిస్తా అన్నాడులే అని అంటే వీళ్ళందరేమో అర్థం కాకుండా షాక్గా చూస్తున్నారు. దేవుడు బతికించడం ఏంటి, చనిపోతా అన్నారు నాలుగు గంటల్లో, బంధువులందరూ వచ్చినారు, చనిపోతావు కదా అని అంటే, లే దేవుడు నన్ను బతికిస్తా అన్నాడు అని చెప్పి కాళ్ళు చచ్చిపోయిన పడి చచ్చుపడిపోయింది, చేతులు చచ్చుపడిపోయింది. డాక్టర్ని పిలిచి నన్ను డిశ్చార్జ్ చేయండి అని అంటే, ఏంది తమాషాలా, నిన్ను డిశ్చార్జ్ చేయడం ఏంటి, నువ్వు చనిపోతావు అని, ఇంకా నేను డైరెక్ట్గా చెప్తున్నాను పేషెంట్ అయినా కూడా నువ్వు చనిపోతావు ఇంకా అని అంటే, లేదు నన్ను డిశ్చార్జ్ చేయండి అంటే నీ మరణానికి మేము కారణం కాదు అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు. సంతకం పెట్టించుకున్న తర్వాత కాళ్ళు చేతులు చచ్చిపడిపోయిన వ్యక్తి తనంతట తానే లేచి అక్కడ ఉంటున్న తన సామానంతా తీసుకొని, ఫైల్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ అక్కడ ఉన్న స్కానింగ్ రిపోర్ట్లు కానీ తీసుకొని ఒక్కడే ఇంటికి పోయినాడు. కొద్దిమంది బంధువులు లేటుగా వస్తారు కదా హాస్పిటల్కి, వచ్చి నాగిరెడ్డి గారు ఏరియా అని అంటే మేబీ అది మార్చరీలో ఉన్నారేమోలే, బాడీ అక్కడ లోపల పెట్టినారేమో, సమాధి లోపల రూమ్లో పెట్టినారేమోలే, శవాల శవాల రూమ్లో అని అనుకున్నారు. లేదు లేదు ఆయన లేచి ఆయన నడిచిపోయినాడు అంటే డాక్టర్లు ఆశ్చర్యపోయినారు. ఆ మనిషి ఏంటి, నడవడం ఏంటి, కాళ్ళు చేతులు చచ్చిపడిపోయిన వ్యక్తి అని అంటే దేవుడు మాట్లాడినాడు, లేచినాడు, నడిచినాడు అని అంటే ఆయన రిపోర్ట్లన్నీ నాకు ఇవ్వండి అని ఆరు నెలలు దాని మీద పరిశోధించిన తర్వాత ఇదేదో అద్భుతం అండి, ఇది దేవుని చేసిన అద్భుతం, మనుషుడి వల్ల ఇది కాదు అని తేల్చి మళ్ళీ మా రిపోర్ట్లు మా చేతిలో పెట్టిపోయినారు డాక్టర్లు. గొప్ప గొప్ప డీన్లు డాక్టర్లు వాళ్ళు, మా వల్ల కాదు, ఇదేదో దేవుడు చేసిన అద్భుత కార్యం అని మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మా చేతిలో పెట్టేసి వెళ్ళిపోయినారు. అయితే నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత, ప్రభువా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినావు, నువ్వు మంచి నాకు వాగ్దానం ఇచ్చినావు, నన్ను మరణం నుంచి లేపినావు, ఇప్పుడు నాకు పది రోజుల నుంచి మోషన్ అవ్వలేదు, నాకు ఏమీ లేదు, ఇప్పుడు ఏంటి ప్రభువా నాకు మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చూడు అని అని చెప్పేసి నాన్న ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఒక గంటలో ఫ్రీగా మోషన్ అయిపోయింది. నిద్రపోయినాడు. నిద్రపోయిన తర్వాత నాన్న పడుకొని ఉన్నప్పుడు బెడ్ మీద ఒక చిన్న దూరం నుంచి ఒక చిన్న స్టూల్, ఇప్పుడు ఇది ఉంది కదా ఈ బల్ల, ఈ బల్ల అంతా ఉంది. ఆ బల్ల మీద నల్లగా పొట్టిగా జుట్టంతా ఇలా వేసుకొని తెల్ల చీర కట్టుకొని ఎర్రటి బొట్టు పెద్దది పెట్టుకొని ఒకటి ఆకారం ఇట్లా నాన్న వైపు రావడం నాన్న చూస్తూ ఉన్నాడు. ఆ దగ్గరికి వచ్చి నాగిరెడ్డి అని చెప్పి పిలిచింది. నాన్న లేచినాడు. చే లేచి నీ దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా అని అడిగింది. అంటే యేసుక్రీస్తు ప్రభువును కూడా కొండ శిఖరం మీదకి తీసుకుపోయిన తర్వాత టెంప్ట్ చేస్తుంది, అది శోధిస్తుంది సాతాను, నీ దేవుడు నిన్ను కాపాడలేడా అన్నట్టుగా. అదే విధముగా నాన్నని అక్కడికి వచ్చి దగ్గరికి అది వచ్చి గాల్లో తేలుకుంటే టేబుల్ మీద, నీ దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలుసా అని అడిగింది. అడిగితే నా దేవుడు నన్ను రక్షించి పాపములను క్షమించిన గొప్ప దేవుడు అని చెప్పినాడు. చెప్పిన తర్వాత మరి ఆ గొప్ప దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, వస్తావా అని పిలిచింది అది. అని అంటే నా దేవుడు నన్ను రక్షించిన దేవుడు, నా పాపములను కడిగిన దేవుడు, ఆయన పిలిస్తే వస్తాగా, నువ్వు పిలిస్తే నేను రాను అన్నాడు. అనేవారికి ఏ విధంగా ముందుకొచ్చిందో అదే విధముగా తలదించుకొని అది ఓడిపోయి, అంటే జయించలేక, దేవుని బిడ్డలను జయించలేక వెనక్కి పోవడం నాన్న చూసినాడు. ఆ రోజు ఎంతో సంతోషించినాడు. నా ఆరోగ్యం బాగుపడింది అని సంతోషించలేదు, కానీ సాతానుని ఓడించగలిగినాడు దేవుని బిడ్డ అని చెప్పి ఎంతో సంతోషించినాడు. అటువంటి జీవితం అతను జీవిస్తూ వచ్చినాడు. అయితే నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఆయన డిశ్చార్జ్ అయిపోయినాడు. డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత చెప్పినాను కదా, ఆయన వచ్చి పడుకున్నాడు. పడుకున్న తర్వాత మరుసటి రోజు, ప్రభువా మరి నాకున్న క్యాన్సర్ని కూడా నువ్వు తొలగించు అని ప్రార్థన చేసి పడుకున్న తర్వాత ఆయన పడుకున్నప్పుడు ఒక దేవదూత వచ్చి ఈ తలని స్క్రూ డ్రైవర్తో ఇది ఓపెన్ చేసినట్టుగా ఆయన కల వచ్చింది. స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేసి ఏదో తీసినట్టుగా. నాన్న వెంటనే నిద్రలేచిన తర్వాత నేను ప్రార్థన చేశాను, నా ప్రార్థన దేవుడు విన్నాడు, నాకు అర్థమైపోయింది, నాకు క్యాన్సర్ లేదు.